ఈ మామిడి తోట బంగినపల్లి మామిడి తోట ప్రకృతి వ్యవసాయంలో గో ఆధారిత వ్యవసాయం ద్వారా పండిస్తున్న మామిడి పంట. ఈ తోటలో జీవామృతం గరిష్ట స్థాయిలో ఉపయోగించబడుతున్నది. తర్వాత వానాకాలం జూన్ జూలై మాసాల్లో పొలము దున్నినప్పుడు నవధాన్యాలు జీలుగా, జనుము, పెసర, పిల్లి పెసర, నువ్వులు, అలసంద, పెబ్బర్లు, బొబ్బర్లు, ఉలువలు అన్నీ నవధాన్యాలు వేసి పూత దశ వచ్చినప్పుడు 45-50 రోజుల తర్వాత ట్రాక్టర్ రోటావేటర్తో దమ్ము చేయడం జరుగుతున్నది. తర్వాత సేంద్రియ పదార్థం కూడా విపరీతంగా పెరుగుతున్నది. పశువుల ఎరువుతో పాటు ఆవుల ఎరువు వాడడం జరుగుతున్నది. జీవామృతం, గో ఆధారిత జీవామృతం కూడా గరిష్ట స్థాయిలో ఉపయోగించడం జరుగుతున్నది. మరియు వేప నూనెలు, కానుగ నూనెలు, ఇప్ప నూనెలు, నువ్వుల నూనె, కొబ్బరి నూనెలు కూడా ఈ ఎమల్సిఫైర్గా కుంకుడుగాయ రసం కలిపి వాడడం జరుగుతున్నది. మరియు పూత దశ సమయంలో కూడా ఖచ్చితంగా ఇంగువ, కొబ్బరి బొండం నీళ్ళు, తర్వాత ఆవు మజ్జిగ కూడా పూత కోసం వాడడం జరుగుతున్నది. గరిష్ట స్థాయిలో ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా గో ఆధారిత వ్యవసాయం చేయడం జరుగుతున్నది. సుభాష్ పాలేకర్ గారి ప్రకృతి వ్యవసాయ నిపుణులు, గో ఆధారిత వ్యవసాయ నిపుణులు సూచనల మేరకు గరిష్ట స్థాయిలో ఈ మామిడి తోటకు, బంగినపల్లి మామిడి తోటకు ఈ ప్రకృతి వ్యవసాయం పద్ధతులు అమలు చేయడం జరుగుతున్నది. పంట కూడా అద్భుతంగా, అత్యద్భుతంగా వస్తున్నది. నాణ్యత కానీ పరిమాణం కానీ. ఈ తర్వాత గోమాతకు ధన్యవాద్. జై గోమాత.